ఇది ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు బెంగళూరు నుంచి ఒక వ్యక్తి ఫోన్ లైన్లో ఉన్నారు. వారు గాయకులు, అలాగే సంగీతకర్త, అంటే సంగీత దర్శకుడు అని కూడా చెప్పవచ్చు. సొంతంగా ఒక పాటను రాసి, స్వరపరిచి, తానే రికార్డ్ చేసి, ఎడిట్ కూడా చేసి రిలీజ్ చేసే మల్టీ టాలెంటెడ్ వ్యక్తి అని చెప్పవచ్చు. వారే అశ్వమేధ కార్తిక్ గారు ఉన్నారు ఫోన్ లైన్లో బెంగళూరు నుంచి. కార్తిక్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఎలా ఉంది మీ పాటల యాత్ర, ఎలా జరుగుతోంది?
బాగా జరుగుతుంది.
ఓకే.
ఇంకా నెక్స్ట్ కొన్ని రిలీజెస్ కూడా ఉన్నాయి ప్లాన్ అయ్యి.
అయితే ముందుగా చెప్పండి, అశ్వమేధ కార్తిక్ అని ఉంది కదా, అశ్వమేధ అని పేరు అంటే మీ పెద్దవాళ్ళు పెట్టారా లేకపోతే మధ్యలో వచ్చిందా?
అవును.
కార్తిక్ అని అందరు పెట్టుకుంటారు కానీ అశ్వమేధ కార్తిక్ అంటే అది ఎలా వచ్చింది చెప్తారా?
అవును. నా పేరు యాక్చువల్లీ కార్తిక్ మాత్రమే.
హుహు.
నేను చిన్నప్పటి నుంచి ఆర్కెస్ట్రాస్‌లో అంతా పర్ఫార్మ్ చేస్తా ఉంటే.
హుహు.
అక్కడ కన్నడలో ఒక ఫేమస్ సాంగ్ ఉంది 'అశ్వమేధ' అని డాక్టర్ రాజ్ కుమార్ గారు పాడారు.
హుహుహు.
సో, నేను ఆర్కెస్ట్రాస్‌లో పర్ఫార్మ్ చేసినప్పుడు జనాలు ఫస్ట్ ఆ సాంగ్ నన్ను అడిగేవారు. ఆ కుర్రాడితో అశ్వమేధ సాంగ్ పాడించండి అని రిక్వెస్ట్ వచ్చేది.
ఆహా! ఆహా!
అలాగే ఆ కుర్రాడు అశ్వమేధ, అశ్వమేధ, అశ్వమేధ కార్తిక్ అని అలా నాకు జనాలు ఇచ్చిన పేరు.
ఓహో! ఏ వయసులో అది?
సో, ఆ పేరునే నేను స్టేజ్ నేమ్‌గా సెట్ చేసుకున్నాను సార్.
అప్పుడు మీ వయసు ఎంత అప్పుడు?
నా వయస్సు 14 అనుకుంటాను సార్.
ఆహా! ఓకే. బాగుంది. చిన్న వయసులోనే మీకు ఒక బిరుదులాగా వచ్చింది అశ్వమేధ అనేది.
అవును.
<chuckles> బాగుంది.
అవును సార్.
అయితే ఇప్పుడు మీరు పాటలు ఇంట్లోనే స్టూడియోలాగా ఏర్పాటు చేసుకొని రికార్డ్ చేయడం కానీ, ట్యూన్ చేసుకోవడము, ఎడిట్ చేయడం కూడా చేస్తుంటానన్నారు. అంటే రాయడం కూడా మీరే రాస్తుంటారు కదా?
అవును సార్.
రాసి ట్యూన్ చేస్తుంటారు.
నేనే అవును.
Telugu పాటలు, కన్నడ పాటలు చేస్తుంటారా? ఇంకా వేరే భాషవి కూడా చేస్తుంటారా?
నేను 5 భాషల్లో చేస్తాను సార్ పాటలు. కన్నడ, Telugu, తమిళ్, ఇంగ్లీష్, హిందీ.
హుహు. హుహు.
సో, అన్ని భాషల్లో నేనే రాస్తాను. నేనే పాడతాను.
హుహు.
కంపోజింగ్ చేస్తాను. I am a guitarist also.
ఓహో!
నాదే ఒక సొంతంగా ఒక స్టూడియో ఉంది. రాగభైరవి రికార్డింగ్ స్టూడియో అని.
హుహు.
సో, ఇక్కడే ఎండ్ టు ఎండ్ నేనే చేసుకుంటాను సాంగ్స్.
హ్మ్. హుహుహు.
ఆ సాంగ్ రెడీ అయిన తర్వాత పోస్టరు, వీడియో ఎడిటింగు, యానిమేషన్ అంతా నేనే ఎండ్ టు ఎండ్ చేసుకుంటాను సార్.
హుహు. బాగుంది. చాలా బాగుంది. మీ మనసులో పుట్టిన పాటకు మీరు రూపమిస్తారు మీ సొంత స్టూడియోలోనే.
అవును. అవును సార్.
హ్మ్. బాగుంది. ఇప్పటివరకు మీరు చేసిన పాటల్లో మీకు బాగా నచ్చిన పాట మా ఆకాశవాణి శ్రోతల కోసం కొద్దిగా పాడతారా?
ఖచ్చితంగా సార్. సో, ఇప్పుడు నేను పాడబోయే పాట 'చూపులతోని'.
హుహు.
ఇది యాక్చువల్లీ చాలా బాగా హిట్ అయింది.
హుహు.
టాలీవుడ్ వీక్లీ టాప్ 50లో వచ్చింది. మల్టిపుల్ ప్లేలిస్ట్ అంతా వచ్చింది Across the platforms.
ఓహో! హుహు.
సో, ఇది నా Telugu ఆడియన్స్‌కి ఈ పాట చాలా ఇష్టమైంది. సో, ఆ పాటే పాడతాను సార్.
ఓహో! వినిపించండి.
ఒక పల్లవి.
ఆ!
శీతాకాలం మబ్బుల్లాగా చాలా బాగా ఉన్నావే, వెన్నెల్లో నా తెలుపులాగా ఇంతందంగా ఉన్నావే, చీకటిలో నా వెలుగులాగా కనిపించకను ఉన్నావే, నన్నే నేను నైమరిచేలా ఇంతందంగా ఉన్నావే, చూపులతో చంపేసి కన్నుల్లో ముంచావే, చూపులతో చంపేసి కన్నుల్లో ముంచావే.
బాగుందండి.
Thank you.
చాలా బాగుంది. అయితే ఈ పాటను మీరే రాసి, మీరే ట్యూన్ చేసి, అంటే ఆల్బమ్‌లో కూడా మీరే పాడారు కదా!
అవును సార్. అవును సార్.
బాగుంది. చాలా బాగుంది.
నేనే sir.
అశ్వమేధ కార్తిక్ గారు, సంతోషం మీరు ఫోన్ లైన్‌లో వచ్చి మాతో మాట్లాడారు. మీ అనుభవాల్ని పంచుకున్నారు. అయితే మీకు ఇష్టమైన Telugu cinema పాట ఏదైనా ఉంటే దాన్ని మేము ప్రసారం చేస్తాం.
Thank you so much.
Thank you అండి. నమస్తే.
Thank you. Thank you so much sir.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.